నాణ్యమైన విత్తనాలతో పంట దిగుబడి పెరుగుతుంది. ఒకటి కంటే ఎక్కువ పంటలు సాగు చేయండి. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి. వేరుశెనగ విత్తనాలు రైతులు పంపిణీ చేస్తున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి. నాణ్యమైన విత్తనాలతో పంట దిగుబడి పెరుగుతుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి పేర్కొన్నారు. బుధవారం గోనెగండ్ల మండలం కులుమల గ్రామంలో జాతీయ ఆహార నూనె గింజల పథకం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పథకం కింద జిల్లా కలెక్టర్ వేరుశెనగ విత్తనాలను రైతులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జాతీయ ఆహార నూనె గింజల పథకం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పథకం కింద జిల్లాలో రబీలో గోనెగండ్ల, ఎమ్మిగనూరు, వెల్దుర్తి, పత్తికొండ, మద్దికెర ఐదు మండలాల్లో ఐదు వందల హెక్టారుకు రూపాయలు ఎనభై ఐదు ఎనభై ఐదు పాయింట్ యాభై లక్షల విలువ గల ఏడు వందల యాభై క్వింటాళ్ల వేరుశెనగ కాయలను ఉచితంగా ఇస్తున్నామన్నారు. రైతుకు ఒక హెక్టారు చొప్పున అందుకు సరిపడా విత్తనాన్ని ఇస్తున్నామన్నారు. ప్రస్తుతం రైతులకు పంపిణీ చేసే వేరుశెనగ టీసీజీఎస్ పదహారు తొంభై నాలుగు విత్తనం చాలా మంచి విత్తనం అన్నారు. గోనెగండ్ల మండలంలో వంద హెక్టార్లకు రూపాయలు పదిహేడు పాయింట్ పది లక్షల విలువ గల నూట యాభై క్వింటాళ్ల వేరుశెనగను ఉచితంగా ఇస్తున్నామన్నారు. విత్తనాలను నల్లారెడ్డి స్వామి రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ ఎఫ్పిఓ ద్వారా అందిస్తున్నామన్నారు. వీటిని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ రైతులకు విజ్ఞప్తి చేశారు. ఈ పథకం కింద కృషి విజ్ఞాన కేంద్రం బనవాసి టెక్నికల్ సపోర్టింగ్ ఏజెన్సీగా వ్యవహరిస్తుందన్నారు. రైతులకు విత్తనం వేసినప్పటి నుంచి పంట విక్రయం వచ్చేంత వరకు కేవీకే రైతులకు అన్ని రకాలుగా సలహాలు, సూచనలు అందిస్తుందని కలెక్టర్ తెలిపారు. రైతులకు ఒకటే పంట వేసి దాని మీద ఆధారపడకుండా రెండు మూడు రకాల పంటలు వేయాలని, తద్వారా అదేవిధంగా పాడి పశువులను కూడా పెంచుకున్నట్లయితే లాభం చేకూరుతుందన్నారు. పాడి పశువులను పెంచుకునేందుకు గాను పశుసంవర్ధక శాఖ వారితో రుణాలు ఇప్పించేందుకు ఇప్పించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా ఆయిల్ ఫామ్ ప్రోత్సాహంలో భాగంగా ముప్పై వేల రూపాయల విలువగల నూట యాభై మొక్కలను ఉచితంగా అందిస్తామన్నారు. వాటిని కూడా నాటుకొని ఆయిల్ పామ్ పంట సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడి వస్తుందన్నారు. నల్లారెడ్డి స్వామి రైతు ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్కు ఎనిమిది కోట్ల టర్నోవర్తో నిర్వహించడం అభినందించాల్సిన విషయం అన్నారు. రైతు ఉత్పత్తిదారుల సంఘాలు చాలా ముఖ్యమని, రైతులందరూ రైతు ఉత్పత్తిదారుల సంఘాల్లో మెంబర్లుగా ఉండి ప్రయోజనాలు పొందాలన్నారు. Collection centre, cold storage unit, solar development processing యూనిట్లకు భూమి కావాలని రైతు ఉత్పత్తిదారుల సంఘం కోరడం జరిగింది. కైరవడి గ్రామం నుంచి కులుమల వరకు రోడ్డు బాగు చేయాలని గ్రామస్తులు తన దృష్టికి తీసుకురావడం జరిగిందని, సంబంధిత సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని, గోనెగండ్ల మండలం కులుమాల గ్రామంలో రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల ఈ క్రాప్ బుకింగ్ చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పత్తి పంట ఎక్కువగా వేశారని, పదహైదు వందల అరవై నాలుగు ఎకరాల్లో వేరుశెనగ వేశారని, ఉల్లి రెండు వందల యాభై ఎకరాల్లో, కందులు రెండు వందల ఎకరాల్లో వేరుశెనగ, మిర్చి, క్లస్టర్ బీన్స్, టమోటా పంటను కూడా వేయడం జరిగిందన్నారు. జిల్లాలో కలెక్టర్గా బాధ్యతలు చేపట్టి చేపట్టిన వెంటనే ఉల్లి సమస్య ఎదుర్కోవడం జరిగిందని, ఉల్లి సమస్య ఎందుకు వచ్చిందని వివరాలు డీటెయిల్గా పరిశీలించడం జరిగిందన్నారు. గత సంవత్సరం ఉల్లికి డిమాండ్ బాగా బాగా ధర వచ్చిందని, అందువల్ల ఈసారి కూడా ఉల్లి పంట ఎక్కువగా సాగు చేశారన్నారు. పొలం పిలుస్తుంది కార్యక్రమంలో వ్యవసాయ సంబంధిత అధికారులు చెప్పినట్లుగా విత్తనాలు ఏ విధంగా వాడాలి, కలుపు మొక్కలు రాకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, వేర్లు ఎక్కువగా రావాలంటే ఏం చేయాలి, తెగలు పట్టకుండా ఏం చేయాలనే విషయాలను జాగ్రత్తగా శ్రద్ధగా విని వాటిని పాటించాలని కలెక్టర్ రైతులను కోరారు. ఈ కార్యక్రమంలో ఆదోని ఇన్ఛార్జ్ ఆర్డీఓ అజయ్, జిల్లా వ్యవసాయ అధికారి వరలక్ష్మి, పశుసంవర్ధక శాఖ అధికారి శ్రీనివాసు, ఎమ్మిగనూరు మార్కెట్ చైర్మన్ మల్లయ్య, కృషి విజ్ఞాన కేంద్రం కోఆర్డినేటర్ రాఘవేంద్ర, వ్యవసాయ A D A Mohammed Khadri, A O Hemalatha, M P D O Manimanjari, tahsildar Rajeshwari, A P M Hemalatha, A P O Ahmed, supervisor Radha, సిబ్బంది, టీడీపీ మండల కన్వీనర్ డాక్టర్ తిరుపతి నాయుడు, టీడీపీ నాయకులు వెంకటేశ్వర్లు, చాంద్ బాజా, సర్పంచ్ బుడ్డన్న, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ నూనె గింజల ఆ, పథకంలో భాగంగా.
వచ్చిన తర్వాత ఆనరబుల్ పిఎం ప్రోగ్రామ్ అయ్యింది, ఆ, మీ అందరికీ తెలుసు. సో అది చాలా సక్సెస్ఫుల్ గా చేయగలిగాము అందరి సహకారంతో. ఆ ఆ తర్వాత మనకి దురదృష్టవశాత్తు బస్ యాక్సిడెంట్ అది అయ్యింది. తర్వాత ఎక్కువగా అంటే మనకి డిపార్ట్మెంట్స్ మీద రివ్యూ పెట్టుకోవాలి కంపల్సరీగా. మనం ఆ ఫార్మర్స్ కి ఏమేమి ఇస్తాము అగ్రికల్చర్ సైడ్ నుంచి కానీ, హార్టికల్చర్ సైడ్ నుంచి కానీ, అలాగే యానిమల్ హస్బెండరీ సైడ్ నుంచి కానీ, ఇవన్నీ కూడా నేర్చుకోవాలి అని చెప్పి ఇక్కడికి రావడం జరిగిందండి. ఈ ఆ, కులుమాల గ్రామానికి సంబంధించి రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాలు బుక్డ్ ఏరియా, అంటే ఈ పంట వేశారు. క్రాప్ బుకింగ్ కూడా జరిగింది. ముఖ్యంగా కాటన్ ఇక్కడ బాగా వేశారు. పదిహేను వందల అరవై నాలుగు ఎకరాల్లో కాటన్ వేయడం జరిగింది. ఆనియన్ రెండు వందల యాభై ఎకరాలు, రెడ్ గ్రామ్ రెండు వందల ఎకరాలు, గ్రౌండ్ నట్, ఇంకా చిల్లీ అంటే మిర్చి, ఆ తర్వాత క్లస్టర్ బీన్స్, టొమాటో కొంచెం వేశారు. సో మెయిన్ గా ఇక్కడికి నేను వచ్చిన తర్వాత ఫస్ట్ నాకు ఈ జిల్లా ఉల్లి ఉల్లి ఇష్యూ చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి, ఎందుకు జరిగింది అని చెప్పి మనం డీటెయిల్స్ లోకి వెళ్తే కిందటి సంవత్సరం ఉల్లికి చాలా ధర ప- వచ్చింది. దానివల్ల అందరూ కూడా ఉల్లి వేసేశారు. మొత్తం అంతా కూడా ఎక్కువ శాతం ఆ, ఉల్లి వేయడం జరిగింది. సరే, వేస్తే వేశారు, బట్ టెక్నాలజీ వాడడం కానీ, ఇంప్రూవ్డ్ సీడ్ అంటే విత్తనం, మంచి క్వాలిటీ విత్తనం వాడటము. అలాగే మా వాళ్ళు ఇప్పుడు చెప్పారు, ఇప్పుడు ఆయన కేవీకే కోఆర్డినేటర్ చెప్పారు, రాఘవేంద్ర గారు చాలా విషయాలు చెప్పారు మీకు. సో అవన్నీ పాటిస్తేనే మనకి ఎప్పుడైనా ధర అనేది వస్తుంది. ఇప్పుడు ఆనియన్ కి సంబంధించి కూడా ముందు విత్తనం మంచిది వాడాలి. అలాగే రైజ్డ్ బెడ్ అంటే కొంచెం పైకి మట్టి పైన కొంచెం రైజ్ చేసి దాంట్లో పండించాలి. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ పెడితే ఇంకా బాగా మనకి లాభం వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇలా చాలా విషయాలు చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పుడే మీరు విన్నారు రాఘవేంద్ర గారు చెప్పింది మీకు ఎలాగా ఈ గ్రౌండ్ నట్ అంటే వేరుశనగ ఎలా పండించాలి, ఆ తర్వాత విత్తనం ఎలాగా ఆ శుద్ధి చేయాలి, తర్వాత కలుపు మొక్కలు రాకుండా ఎలాగా చేయాలి చేయాలి తర్వాత అక్కడ ఉన్న ఆ కాయ గట్టిగా రావాలి అంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా తెగులు పట్టకుండా ఏం చేయాలి, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో అన్ని జాగ్రత్తగా వినాలి మీరు. మా మా వాళ్ళు మళ్ళీ మీకు మంగళవారం బుధవారం పొలం పిలుస్తుంది కార్యక్రమంలో కూడా ఇవన్నీ చెప్తూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా విని దాన్ని పాటించాలని చెప్పి కోరుకుంటున్నానండి. ఇవాళ రెండు వందల హెక్టార్లకి ఇక్కడ నూట యాభై క్వింటాలు ఇస్తున్నారు. ఒక్కొక్క క్వింటాలు మనకి దగ్గర తొమ్మిది వేల తొమ్మిది వేల రూపాయలు. సో మీకు అంతా ఆల్మోస్ట్ ముప్పై వేలు ఫ్రీగా వస్తుందండి. నాలుగు బ్యాగ్స్ ఇస్తూ ఉన్నారు. సో నాలుగు బ్యాగులు, ఒక్కొక్క బ్యాగు ముప్పై కేజీలు విత్తనం. సో అవన్నీ కూడా మళ్ళీ మీరు విత్తనం ప్రొడ్యూస్ చేయడానికి వాడాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవి మళ్ళీ మీకు ఆ పన్నెండు క్వింటాల నుంచి పదిహేడు క్వింటాల వరకు, అంటే బాగా ఇరిగేషన్ చేస్తే పదిహేడు క్వింటాలు, మామూలుగా రెయిన్ ఫెడ్ లో ఉంటే పన్నెండు క్వింటాల వరకు మీకు విత్తనం తిరిగి వస్తుంది. ఆ విత్తనం అంతా మళ్ళీ మేము బైబ్యాక్ చేస్తామండి కేవీకే ద్వారా. ఎందుకంటే పది శాతం వరకు ఈయనే ఇక్కడ తీసుకుంటారు. మిగతా తొంభై శాతం విత్తనాలు మీరు ఏవైతే పండిస్తారో అవన్నీ కూడా మిగతా జిల్లాల కేవీకేలతో అనుసంధానం చేసి మళ్ళీ మీకు మంచి ధర వచ్చేటట్టు కొనేటట్టు చేస్తాము. కాబట్టి దయచేసి ఈ పంట జాగ్రత్తగా పండించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా డైవర్సిఫికేషన్ నేను ఫస్ట్ నుంచి ప్రతిసారి ఇదే మాట చెప్తూ ఉన్నాను. ఒక రైతుకి ఒక పది ఎకరాలు ఉంది అంటే ఖచ్చితంగా ఒక మూడు పంటలు, మూడు రకాల పంటలు వేయాలి. అలాగే వాళ్ళకి పాడి కూడా ఉండాలి. ఇప్పుడే చెప్పారు జేడీ గారు, కంపల్సరీగా మనకి ఆవులు కానీ బర్రెలు కానీ లేకపోతే గొర్రెలు కానీ మేకలు కానీ పెంచుకుంటే గల ఇబ్బంది ఉండదు. ఒక దగ్గర నష్టం వచ్చినా ఇంకో దగ్గర మనకి ఖర్చులకి ఇబ్బంది ఉండదు. కాబట్టి మనకి సపోర్టింగ్ గా ఉంటుంది, నిత్యం ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు కంపల్సరీగా ఈ యానిమల్ హస్బెండరీ వాళ్ళు ఇచ్చే లోన్ ద్వారా వచ్చే ఇవన్నీ కూడా వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నానండి. అలాగే ఇప్పుడు ఆయిల్ పామ్ గురించి చెప్పారు. ఇప్పుడు మీకు నూట యాభై ఏడు మొక్కలు ఫ్రీగా ఇస్తారు. నూట యాభై ఏడు మొక్కలు, ఒక్కొక్క మొక్క నూట తొంభై ఏడు రూపాయలు అంటే దగ్గర మనకి ముప్పై వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు మీకు ఫ్రీగా ఇస్తారు. ఆయిల్ పామ్ ని కూడా ప్రమోట్ చేసిన వాళ్ళం అవుతాము, మంచి దిగుబడి వస్తుంది. దీంతో పాటు మనకి ఆ మిశ్రమ పంటలు కూడా వేసుకోవచ్చు, మధ్యలో వెజిటబుల్స్ వేసుకోవచ్చు, తర్వాత ఫ్లవరింగ్ ప్లాంట్స్ వేసుకోవచ్చు. అలాగే గ్రౌండ్ నట్ కూడా ట్రై చేయాలి. ముఖ్యంగా ఇక్కడ ఉన్న Shri Nallareddy Swamy farmers producer company వాళ్ళకి ధన్యవాదాలండి. వాళ్ళు ఆరు వందల మంది ఫార్మర్స్ తో ఈ ఎఫ్పిఓ తయారు చేయబడి ఫామ్ చేయబడి ఉంది. సో వీళ్ళకి ఎనిమిది కోట్లు ఆదాయం వచ్చింది అంటే నాకు చాలా ఆశ్చర్యపోయాను నేను. Turn over. So farmer producer organisations అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందరూ కూడా రైతులు ఇలాగ ఎఫ్పిఓ ఆర్గనైజేషన్ లోని మెంబర్లుగా ఉండి అవన్నీ కూడా ఏవైతే మనకి బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. సో యానిమల్ హస్బెండరీకి సంబంధించి కూడా ఇక్కడ మళ్ళీ నాకు ఇక్కడ ఎక్కువ లోన్స్ ఇచ్చేటట్టు చూడాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నానండి. ఇది ఒకటే కాకుండా ఈ ఎఫ్పిఓ రిక్వెస్ట్ చేసిన కలెక్షన్ సెంటర్, కోల్డ్ స్టోరేజ్, తర్వాత సోలార్ డ్రైయర్స్, ప్రాసెసింగ్ యూనిట్స్ కి ల్యాండ్ కావాలన్నారు. ఎంత ల్యాండ్ కావాలి, దేనికి ఎంత కావాలి అని చెప్పి తీసుకుంటే దాన్ని ఎలా ప్రాసెస్ చేయాలనేది చెప్ప అని ఒకసారి చూస్తామండి. అలాగే ఇక్కడ రోడ్స్ గురించి కూడా కంప్లైంట్ చేశారు. ఇక్కడ నాకు అది ఆ గ్రామం పేరు కైరవాడి గ్రామం, నేను మా ఎస్సీ గారికి చెప్పానండి. అది ఆర్ఎన్బి రోడ్ అని చెప్పి అంటూ ఉన్నారు. ఒకసారి చెక్ చేయమని చెప్పాను. దానికి ఎస్టిమేట్స్ కూడా కోటి రూపాయల పైన ఎస్టిమేట్స్ కూడా వేయడం జరిగింది. సో అది ఎలాగా ఏమిటి అనేది చూసి ఆ రోడ్డు బాగు చేసేటట్టు చూస్తామండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.